రేవంత్ను నమ్మలేం, ఢిల్లీకి నువ్వు కూడా వెళ్ళు, డివైసి భట్టీకి హైకమాండ్ ఆదేశం. ఖమ్మం పర్యటనను రద్దు చేసుకుని ఢిల్లీకి పయనం. ప్రధాని మోదీని కలిసేందుకు తొలుత ఒక్కడే వెళ్లాలని నిర్ణయం రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్నాడు. ఆర్ఎస్ఎస్ లో రేవంత్ రెడ్డి మూలాలు ఏమైనా జరగవచ్చని కాంగ్రెస్ భయపడిందా? రేవంత్ను పూర్తి స్థాయిలో నమ్మడం లేదా? ఇప్పటికైనా ఎప్పటికైనా ఏక్నాథ్ షిండే అవుతాడనేటువంటి అనుమానాల సీఎం డిప్యూటీ సీఎం ఢిల్లీ పర్యటన పైన ఆసక్తికర చర్చ నడుస్తుంది. వాస్తవానికి ఫస్ట్ ఫస్ట్ రేవంత్ రెడ్డి ఒక్కడే పోవాలి, ఎవరిని? ప్రధానిని కలుస్తందుకు. కానీ రేవంత్ రెడ్డి గారికి గతంలో ఆర్ఎస్ఎస్లో పనిచేసినటువంటి అనుభవం ఉంది, ఆర్ఎస్ఎస్ మూలాలు ఉన్నాయి. అది మనం చెప్పినటువంటి మాట కాదు, ఆయననే చెప్పుకున్నాడు గతంలో చాలాసార్లు. అవును నేను సంఘంలో పనిచేసినా, నేను ఆర్ఎస్ఎస్లో పనిచేసినా అని చెప్పేసి ఆయననే చెప్పుకున్నాడు. సో కాబట్టి ఆర్ఎస్ఎస్లో పనిచేసినటువంటి ఈయన, ఆర్ఎస్ఎస్ పనిచేసినటువంటి ఈయన, సో కాబట్టి ఇద్దరు ఏకాంతంగా కలిసిరనుకో రేపటి నాడు ఇక్కడ ప్రభుత్వానికి ఏమైనా తేడా అవుతుందా? కాంగ్రెస్ కాంగ్రెస్ అధిష్టానము ఒక అనుమానము వ్యక్తం చేసినట్టు వార్తలు వస్తున్నాయి. అందుకే కాంగ్రెస్ నమ్మిన బంటు అయినటువంటి భట్టి విక్రమార్కను వెంటబొమ్మని ఆదేశించినట్టు తెలుస్తోంది. సో ఫస్ట్ ఒక్కడే పోవాలనుకున్నాడు, తర్వాత ఇద్దరు పోయారు. ఇక్కడ ఫోటో చూస్తే కూడా మీకు అర్థమవుతుంది, ఇద్దరు మాట్లాడుకుంటుంటే ఇక్కడ bhatti vikramarka గారు కూర్చొని వింటున్నారు. కానీ ఒకవేళ ముగ్గురుతోని ఇద్దరితోని భేటీ అని అనుకుంటే ముందే ఫిక్స్ అయి ఉంటే ఈ పక్కన ఇటు పక్కన ఇంకో కుర్చేసి ఇద్దరితోని ప్రధాని మాట్లాడేటోడు. కానీ వీరిద్దరు మాట్లాడుకుంటారు, ఇక్కడ ఈయన అసలు ఏం మాట్లాడుకుంటారని అబ్జర్వ్ చేస్తున్నాడు. కాబట్టి ఇదంతా రేవంత్ను నమ్మలేము అని చెప్పేసి కాంగ్రెస్ అధిష్టానము అన్నది అనుమానించింది. నిజమన్నటువంటి అనుమానాలు నిజంగానే బలపడుతున్నాయి. ఇది కథ. ఇక నిన్న ప్రధానితో భేటీ అయిన తర్వాత దేనికి భేటీ అయిండు? ఆ భేటీ అయిపోయిన తర్వాత సీఎం డిప్యూటీ సీఎం భేటీ తర్వాత వాళ్ళ ప్రెస్ మీటే చెప్తున్నది ఇది వాస్తవం అని. ఏమని అంటే ఎఫ్ఆర్బిఎం గురించి మాట్లాడలే, అప్పులు ఇవ్వమని అడగలే. వీళ్ళు దేనికి కలిసిర్రయ్యా అంటే రాష్ట్రాన్ని ఆర్థికంగా ఆదుకోమన్నాం, కానీ ఎఫ్ఆర్బిఎం పరిధి పెంచమని అడగలే. వీళ్ళు చెప్పే మాట. ఆ వాస్తవానికి అక్కడ ఏం జరిగిందంటే వీళ్ళు అడిగింది ఎఫ్ఆర్బిఎం గురించి, మీరు ఎఫ్ఆర్బిఎం పరిధి పెంచండి, మాకు అప్పులు తెచ్చుకుంటాం, మేము అప్పులు తెచ్చుకొని నడిపించుకుంటాం అని చెప్పేసి అడిగారు. అంతకుమించి ఇంకోటి ఏం లేదు. రాష్ట్రాన్ని ఆర్థికంగా ఆదుకోమన్నాం, ప్రధాని మోడీకి విజ్ఞప్తి చేసిన సీఎం డిప్యూటీ. ఆ బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు జాతీయ హోదా ఇవ్వమని అడిగాం. శ్వేతపత్రం గురించి ప్రధానికి వివరించాం. అప్పులు తెచ్చుకోవడం గురించి మాట్లాడలే. ప్రధాని ప్రధానితో భేటీ తర్వాత రేవంత్ భట్టి ప్రెస్ మీట్ పెట్టిరు. సో అరగంట పాటు ప్రధానితో సమావేశం. రేవంత్ భట్టికి కంగ్రాట్స్ చెప్పినటువంటి మోడీ అధికారంలోకి వచ్చాక ఇప్పటికే పద్నాలుగు వందల కోట్లు అప్పు చేసిర్రు. మరో మూడు నుంచి ఐదు వేల కోట్లు ఈ ఈ ఈ నెల అయిపోయే లోపల అప్పు చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారా ప్రయత్నం చేస్తున్నారంట. ఆరు గ్యారంటీల అమలు కోసము నిధుల సమీకరణ చేస్తున్నారు.
C M Revanth Reddy, deputy C M Mallu Bhatti Vikramarka ఢిల్లీలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీని కలిశారు. అరగంట పాటు ముగ్గురు నేతలు సమావేశమయ్యారు. తెలంగాణకు సంబంధించిన విభజన హామీలు, రాష్ట్రానికి రావాల్సిన పెండింగ్ ప్రాజెక్టులు, గ్రాంట్ల వగైరా అడిగారట. చిన్నాభిన్నమైన ఆర్థిక వ్యవస్థను ప్రధానికి వివరించి కేంద్ర సాయం కోరామని చెప్పారు. కానీ ఎఫ్ఆర్బిఎం కింద మరిన్ని అప్పులు తెచ్చుకునేందుకు లిమిట్ పెంచమని అడగలేదు. ఆరు గ్యారంటీలకు తెలంగాణ బడ్జెట్ సరిపోదు కాబట్టి మరిన్ని అప్పులు, నిధుల సమీకరణ ప్రతిపాదనను ప్రధాని ముందు పెట్టలేదని వెల్లడించారు. కానీ కీలక చర్చ జరిగినట్టు జరిగింది వీటి గురించేనని రాజకీయ వర్గాలు విశ్లేషించుకుంటున్నాయి. సో కాబట్టి ఇట్లా ఉన్నది వ్యవహారం. వీళ్ళు వీళ్ళు పోయిందేమో దాని గురించే బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టింది రివర్స్లా. ఒక ఒక రిపోర్టర్ అడిగిండు, మీరు ఎఫ్ఆర్బిఎం గురించి అడిగిర్రా లేదా సార్, నేను మొత్తం అన్ని పేపర్లలో అదే వచ్చింది అంటే, మేము ఎఫ్ఆర్బిఎం గురించి ఏం మాట్లాడలేదు, అసలు దాని గురించే ప్రస్తావన రాలేదు అన్నాడు. కానీ ఏం చెప్పాడంటే రాష్ట్రాన్ని ఆర్థికంగా ఆదుకోమని చెప్పినట్టు. ఎట్లా ఆదుకుంటాడు మోడీ? వీళ్ళు పోయి కోరింది ఏంది అయ్యా అంటే కేవలం కేవలం కోరింది ఏందయ్యా అంటే గిదే, ఎఫ్ఆర్బిఎం పరిధి పెంచండి, మేము అప్పులు తెచ్చుకోవడానికి మాకు ఫెసిలిటీ కల్పించండి, ఇట్లా రకరకాలుగా కల్పించండి అని చెప్పేసి అడిగిర్రు వాళ్ళు. దాన్ని వీళ్ళు బయటకు వచ్చి అట్లా చెప్పుకోలేరు కాబట్టి ఈ విధంగా చెప్పుకున్నారు. సో కాబట్టి ఇది జరిగినటువంటి వ్యవహారము. అందరూ ఏం రాసిర్రు, ఓ అద్భుతంగా ఏదో పాలమూరు. అసలు ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకుపోయి అప్పుల పాలయ్యిందని చెప్పినట్ట పోయి ఆడుకోయి. అసలు ఈయననే నలభై నాలుగు లక్షలు ఉన్నటువంటి నలభై నాలుగు లక్షల కోట్ల అప్పున్నటువంటి రెండు వేల పద్నాలుగు నాటికి దాన్ని ఇప్పుడు నూట యాభై ఐదు లక్షల కోట్లకు అప్పు చేసిండు. అంటే మన మోడీ గారు వంద లక్షల కోట్ల అప్పు చేసిండు ఈ ఈ ఈ పదేళ్ళల్లో. ఆయన కాడికి పోయి తెలంగాణ రాష్ట్రానికి లేని అప్పులను కేవలం మూడున్నర లక్షలు ఉన్నటువంటి అప్పులను తీసుకుపోయి మాది మొత్తం అప్పుల పాలైపోయింది, మా తెలంగాణ అంతా ఆగమైపోయిందని పోయి చెప్పుకున్నారు వీళ్ళు. ఎవడైనా రాష్ట్రాన్ని పాలించేటోడు, రాష్ట్రానికి రిప్రజెంట్ చేసేటోళ్ళు, మా రాష్ట్రం మా రాష్ట్రం అద్భుతంగా ప్రగతిలో ముందుకు పోతోంది, మేము ఆర్థికంగా చాలా గట్టిగా ఉన్నాము కాబట్టి మాకు ఇంకా అది చేయండి, మాకు ఇంకా సహకరించండి, మా మేము మాకు అప్పు ఇచ్చినా కానీ తిరిగి కట్టుకునేటువంటి కెపాసిటీ మాకు ఉంది కాబట్టి మీరు దాన్ని అది చేయండి అని చెప్పాలి. అది చెప్పకుండా ఏం చేస్తున్నారు వీళ్ళు? పోయి మాది మొత్తం అప్పుల పాలైపోయిందని చెప్పేసి ప్రధాని దగ్గరికి పోయి రాష్ట్రాన్ని రాష్ట్ర పతారాన్ని పరువు తీసేటువంటి ప్రయత్నాలు చేసిరు. అక్కడ పోయి చేసింది ఏందయ్యా అంటే అప్పిస్తారా లేదా అని. ఈయన లేకపోతే ఈయన ఏం చెప్పుకుంది తెలుసా, అన్నా నేను నేను ఆర్ఎస్ఎస్ఏ, నువ్వు ఆర్ఎస్ఎస్ఏ, ఇద్దరం ఆర్ఎస్ఎస్ఏ, ఎన్నడో ఒకరోజు నేను నీకు అక్కడికి వస్తా, నువ్వు నాకు అక్కడికి వస్తావు, కాబట్టి ఈ రోజుకి ఇట్లా గడవని, ఇప్పటికీ ఇది ఎలా అయిపోని, ఎలా ఇలా నా ప్రభుత్వాన్ని ఇలా సాగని, ఆఫ్టర్ ఎంపీ ఎలక్షన్స్ తర్వాత ఇక నువ్వు ఎట్టంటే అట్టనే అని చెప్పేసి చెప్పుకొని మాట్లాడుకునేటువంటి ప్రయత్నం ఉంటుండే. కానీ ఎప్పుడైతే బట్టి పోయిండో నిన్న ప్రెస్ మీట్లో ముఖ్యమంత్రి మాట్లాడలే. అసలు ప్రెస్ మీట్లో ఒక్కసారి రేవంత్ రెడ్డి గారి మొహ మొహ కద ముఖం కదలికలు, ఆ కవలికలు చూడండి ఎట్లా ఉన్నాయో. అసలు అంతా ఏదో కోల్పోయినట్టు, అమ్మ ఇదేంద్రా నేను ఏడుకోయినా నాకు తోక పెట్టిర్రు, ఈ అమ్మ కుర్చీ ఇచ్చిర్రు కానీ ఆ పగ్గాలు మొత్తం వాళ్ళ చేతిలో పెట్టుకున్నారు అన్నటువంటి బాధ, అసంతృప్తి చాలా అద్భుతంగా కనపడతా ఉంది. సో కాబట్టి నిన్న కావాలంటే చూడండి, నిన్న బట్టి మాట్లాడుతుంటే ఈయన చాలా డల్లుగా కనపడ్డాడు. అఫ్కోర్స్ జ్వరం కూడా రావచ్చు, జ్వరం కూడా వచ్చింది కూడా కారణం కావచ్చు, కానీ ఇది వ్యవహారం.